బతకడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా అండి? సంతోషం, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొడుక్కి మంచి సంబంధం, మంచి ఉద్యోగం వచ్చింది, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అవునా? అవునా? అవునా కాదా? మళ్ళీ నిరాశ వస్తుంది. ఎప్పుడు? వితిన్ 15 డేస్లో. ఏంటి? స్థిరపడితే స్థిరపడిపోయాడు, ఇప్పుడు కోడలు కావాలిగా. ఎలాంటి కోడలు వస్తుందో? అర్థం చేసుకునే అమ్మాయి వస్తే పర్లే, అదే అర్థం చేసుకోకుండా వచ్చి ఇద్దరిని విడగొడితే, విడగొడతాం ఏం కాదు, పాపం కోడల ఎక్స్పెక్టేషన్ తన ఎక్స్పెక్టేషన్ కరెక్టే కోడలుగా. ఎందుకంటే జీవితాన్ని అంకితం ఇచ్చేస్తుందండి ఒక అమ్మాయి. ఎవరికి? హస్బెండ్కి ఒక జీవితాన్ని డెడికేషన్ చేస్తున్నారు. ఒక జీవితాన్ని ఇచ్చేస్తున్నప్పుడు తనకుండే ఎక్స్పెక్టేషన్ రియలైజ్ చేయడం కరెక్టే. మరి అది ఒక్కసారి అలా పెడితే, మరి చిన్నప్పటి నుంచి పెద్ద చేసి ఎన్నో రకాల కష్టాలు పడి మనసులో పెట్టుకుని కొన్ని తప్పుల్ని దాచుకుని పెంచిన తల్లి పరిస్థితి ఏంటి? మీకు ఈ ప్రశ్న హైపోథెటికల్గా ఉందని అనుకోకండి. ఎవరన్నా నాకు ఇద్దరు ముగ్గురు ఆడపడుచులు చెప్తే వినాలని కోరిక. తల్లా పెళ్ళమా, ఎన్టీఆర్ గారు అప్పట్లో సినిమా తీశారు.
ఇద్దరు సమానమే.
తల్లా పెళ్ళమా అని అంటే.